రమ్య మల్లితో ఇలా అంటూ ఉంటుంది. ఎందుకమ్మా నా మీద నీకు అంత కోపం? ఎందుకమ్మా నా మీద నీకు అంత చిరాకు? అసలు నువ్వు ఎందుకు నా మీద ఇంత కోపం చూపిస్తున్నావు? గతంలో నేనేమైనా నిన్ను మోసం చేశానా? నేనేమైనా నీకు అన్యాయం చేశానా? చెప్పమ్మా, నేను నీకు తెలుసా అని చెప్పి రమ్య అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మళ్ళీ చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఎందుకమ్మా నా వైపు అలా చూస్తున్నావు? నేనంటే ఎందుకు నీకు కోపం? నేను నీకేమైనా అన్యాయం చేశానా అని రమ్య అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న మళ్ళీ అయితే నాకు మీతో మాట్లాడడమే ఇష్టం లేదు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని చెప్పి మళ్ళీ అంటుంది. దాంతో రమ్య అయితే అది కాదమ్మా అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. దాంతో మళ్ళీ అయితే మీరు వెళ్ళకపోతే నేనే వెళ్ళిపోతాను, దయచేసి నన్ను వదిలేయండి అని చెప్పి మళ్ళీ ఆవిడకి దండం పెట్టి అక్కడికి అక్కడి నుండి అయితే వచ్చేస్తూ ఉంటుంది. అది చూసి రమ్య అయితే అయ్యో అమ్మ ఆగమ్మా ఆగు అని ఎంత ఆపినా సరే ఆగకుండా వచ్చేస్తుంది. ఇక తన బండి దగ్గరకు వచ్చి మళ్ళీ అయితే గతాన్ని గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. గతంలో రమ్య రమ్యను తను ఎలా చూసుకునేదో, రమ్య కూడా తనని ఎలా చూసుకునేదో, ఎంత ప్రేమగా చూసుకునేదో ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని మళ్ళీ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. గతంలో నాకు సొంత తల్లిలాగానే కదా నువ్వు అన్నీ నాకు చూసుకున్నావు, నేను కూడా నిన్ను సొంత తల్లిలాగానే చూసుకున్నాను, కానీ నువ్వే నాకు అసలు తల్లివి కాదు అని నాకు నువ్వు అబద్ధం చెప్పావు, నన్ను మోసం చేసి ఇన్నాళ్ళు పెంచావని చెప్పి మళ్ళీ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూసి ఆ అమ్మాయి అంతలా ఏడుస్తూ ఉండడం చూసి అక్కడ ఉన్న రమ్య అయితే ఒక్కసారిగా ఇలా ఆలోచిస్తుంది. తను ఏమైనా మల్లికా ఏంటా, ఆ మల్లికాకి నిజం తెలిసి నాతో ఇలా ప్రవర్తిస్తుందా అని చెప్పి రమ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అమ్మాయి దగ్గరికి వెళ్ళి నువ్వు మల్లిక అని చెప్పి అడగబోతుంది. ఇక అక్కడ ఉన్న మల్లిక మాత్రం వాళ్ళ నాన్న గురించి తలుచుకుని ఏడుస్తూ ఉంటుంది. Please subscribe.